హలో నమస్తే, నేను Journalist YNR. Telangana రాజకీయాల్లో ఈరోజు అత్యంత కీలకమైన రోజుగా చూడొచ్చు. ఫార్ములా 1 రేసుకు సంబంధించిన కేసులో A1గా ఉన్న మాజీ మంత్రి KTRను ACB విచారణకు పిలిచింది. ACB విచారణకు ఆయన హాజరయ్యారు. రోడ్ నెంబర్ 12లోని ACB కార్యాలయంలో ప్రస్తుతం KTR విచారణ జరుగుతోంది. ఆయన విచారణకు వెళ్ళడానికంటే ముందు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. కావాలని కక్షపూరితంగా వెండెట్టా పాలిటిక్స్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy తమపైన అక్రమ కేసులు పెడుతున్నారు, విచారణ పేరుతో మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నారు. అంతేకాదు, అరెస్టు కూడా చేయొచ్చు, అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయంటూ ఓ మాట కూడా KTR నోటి వెంట రావడం చూసాం. అంతేకాదు, ఎన్నిసార్లు పిలిచినా ACB విచారణకు తాము వస్తాము, తాము ఎలాంటి తప్పు చేయలేదు అనే విషయాన్ని కూడా చెప్తూ వచ్చారు. ఫార్ములా 1 అంశంలో ఈ అంశంలో ఇప్పటికే KTRని అరెస్ట్ చేస్తారంటూ గతంలో కూడా రకరకాల వార్తలు వచ్చాయి. గతంలో ఆయన్ను ACB విచారించింది. ఈ అంశానికి సంబంధించి ACB విచారణ సందర్భంగా ఆ రోజే అరెస్ట్ చేస్తారంటూ విస్తృతంగా ప్రచారం కూడా జరిగింది అధికార పార్టీకి సంబంధించిన మీడియాలో, అధికార పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో. అయితే ఈ కేసులో ఏం లేదు అంటూ ప్రభుత్వంలోని కొంతమంది మంత్రులు కూడా మాట్లాడుతూ వచ్చారు. పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. ఆన్ పేపర్ మనకు కనపడుతోంది కూడా, జర్నలిస్టులుగా మనం అబ్జర్వ్ చేస్తే కూడా కనపడుతోంది. ఫార్ములా 1 అంశానికి సంబంధించి 50 కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళాయి. ఎక్కడికి వెళ్ళే విదేశాలకు అనే దానికి సంబంధించిన లెక్క ఉంది, ఏ కంపెనీకి వెళ్ళాయి అనే దానికి సంబంధించిన లెక్క ఉంది. నిధులు దుర్వినియోగం అయ్యాయి అనే విషయాన్ని ప్రభుత్వం కూడా చెప్పే పరిస్థితి లేదు, విచారణ సంస్థలు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఈ అంశంలో ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు అనేది మాత్రమే ఇప్పటివరకు ఉన్న క్రైమ్. క్యాబినెట్కి తెలియకుండా, ఆర్బీఐకి తెలియకుండా భారత కరెన్సీని మీరు ఏ రకంగా విదేశాలకు పంపించారు అనేది మాత్రమే క్రైమ్. దానికి సంబంధించిన అంశంపైన విచారణ జరుగుతోంది. ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ నేనే ఇచ్చాను, నేను ఇచ్చిన ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ను బేస్ చేసుకుని అరవింద్ కుమార్ అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్ ఈ నిధుల్ని ట్రాన్స్ఫర్ చేశారు, దీనికి ఏమైనా నేనే బాధ్యుని అంటూ KTR ఓపెన్గా మాట్లాడడం కూడా చూసాం. హైదరాబాద్ ఇమేజ్ని పెంచడంలో భాగంగా 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫార్ములా ఈ రేస్ని హైదరాబాద్కు తీసుకొచ్చామనే మాట కూడా ఆయన చెప్తూ రావడం చూసాం. సరే, ఈ అంశానికి సంబంధించిన కేసు విచారణ ప్రస్తుతం రోడ్ నెంబర్ 12లోని ACB కార్యాలయంలో జరుగుతోంది. రోడ్ నెంబర్ 12లోని ACB కార్యాలయానికి ఆపోజిట్లో రోడ్డు యువతల మరో మీటింగ్ జరుగుతోంది. ఏంటా మీటింగ్ అంటే, కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ క్యాబినెట్ సమావేశం కాబోతోంది. క్యాబినెట్కి సంబంధించిన ముఖ్యులు అక్కడ సమావేశం కాబోతున్నారు. తెలంగాణ కమాండ్ కంట్రోల్లో సమావేశం కాబోతున్న క్యాబినెట్ ఈరోజు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవచ్చు అంటూ సమాచారం అందుతోంది. ఏంటంటే, ఈ నెలాఖరులోగా స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతోంది. జూలై ఫస్ట్ వీక్లోనే స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు, స్థానిక ఎన్నికలకు ప్రజల దగ్గరికి ఏ రకంగా వెళ్ళాలి, స్థానిక ఎన్నికల్లో విజయం సాధించడం ఎలా, నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి, ఎన్నికలు ఎప్పుడు పెడితే బాగుంటుంది అనే అంశంపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేయబోతోంది. ముఖ్యమంత్రి revanth reddy మంత్రివర్గ సహచరులతో ఈ అంశంపైన చర్చ చేయబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి ఈరోజు ఒక క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే జిల్లాల్లో తిరుగుతున్న మంత్రులు స్థానిక ఎన్నికలకు సంబంధించిన ఇండికేషన్ని క్యాడర్కి ఇస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల మంత్రులు కార్యకర్తల సమావేశాలు పెట్టుకొని మరి స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, రెడీగా ఉండండి అని చెప్తున్నారు. అన్ని జిల్లాల్లో ఆల్మోస్ట్ మంత్రులంతా కూడా పార్టీ క్యాడర్కి ఇదే రకమైన సందేశాన్ని ఇస్తూ వచ్చారు. సో అఫీషియల్గా ఈరోజు మీటింగ్లో క్లారిటీ రాబోతుంది. ఒక పక్క స్థానిక ఎన్నికల్లో విజయం సాధించడానికి సంబంధించి, స్థానిక ఎన్నికల్లో గెలవడానికి సంబంధించిన ఏర్పాట్లు, ఓ పక్క క్యాబినెట్ అంతా రోడ్డుకి యువతల కూర్చొని క్యాబినెట్ అంతా సమావేశంలో చర్చించబోతున్నారు. రోడ్డుకు అవతల ACB కార్యాలయంలో KTR విచారణ ఫేస్ చేస్తున్నారు. సో ఒక పక్క KTR విచారణ, మరో పక్క క్యాబినెట్ చర్చ స్థానిక ఎన్నికలకు సంబంధించిన అంశం పైన. సో KTR చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వేధిస్తోంది. ఇప్పటికే కాళేశ్వరం అంశానికి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ సీఎం కేసీఆర్ని పిలిచి ఇలాగే వేధించారు, మమ్మల్ని కూడా అదే తరహాలో వేధిస్తున్నారు అని చెప్తున్నారు. ఓ పక్క ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పైన వేధింపులకు పాల్పడుతుంది అంటూ విమర్శలు చేస్తూ ఉన్న నేపథ్యంలో విమర్శల్ని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంపై చేస్తుంది. సో కేసుల్ని ఎదుర్కొంటూ బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందులు పడే వాతావరణం, ఇబ్బందుల్లో ఉన్న వాతావరణం, అటువంటి ఇబ్బందులు కల్పిస్తున్నామనే ఇంప్రెషన్ ప్రభుత్వం వైపు నుంచి కనపడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఒక పక్క వాళ్ళని ఇబ్బందులు పెడుతున్న మరో పక్క ఎన్నికలకు రెడీ అవుతోంది. సో ఎన్నికలకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన యంత్రాంగాన్ని పూర్తిగా రెడీ కాకుండా, పూర్తిగా ఎన్నికల మోడ్లోకి వాళ్ళు వెళ్లకుండా, పూర్తిగా ఎన్నికల్లోకి వెళ్ళి క్యాంపెయిన్ చేసే పరిస్థితి, అటువంటి అట్మాస్ఫియర్ లేకుండా KTR arrest అవబోతున్నారు, కేసీఆర్ అరెస్ట్ అవబోతున్నారు, ఈ రకమైన క్యాంపెయిన్ చేయడం ద్వారా సైకలాజికల్ మైండ్ గేమ్ ప్రభుత్వం వైపు నుంచి ఆడుతున్నట్టు కనపడుతోంది. సో క్యాబినెట్ ఈరోజు సమావేశమైన తర్వాత క్యాబినెట్లో తీసుకునే నిర్ణయం ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయి. ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉంటాయనేది మనకంతున్న సమాచారం. సో వచ్చే నెల జూలై, ఆగస్ట్ నాటికి రెండు అటు స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలను కూడా పూర్తి చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సేమ్ టైం ఓ పక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని లీగల్గా కేసులు వీటన్నిటితో హోల్డ్ చేసి ఉంచడంతో పాటు ఎన్నికల్ని క్విక్గా షార్ట్ టైంలో పూర్తి చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్స్ని ప్రధానంగా సన్నబియ్యం, అలాగే రాజీవ్ యువశక్తి పేరుతో ఈ నిరుద్యోగులకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాం, వాళ్ళకి లోన్స్ ఇస్తాం, మనీ సపోర్ట్ చేస్తుంది ప్రభుత్వం అని చెప్తూ వచ్చారు. దాన్ని కూడా నిజానికి జూన్ 2నే ప్రారంభించాలనుకున్నప్పటికీ హోల్డ్ చేసి పెట్టారు. భారీగా అప్లికేషన్స్ వచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇంకా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల పేరుతో ఏం చేయాలనుకుంటున్న దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనపడుతుంది. రైతు బంధు, రైతు భరోసా పేరుతో ఈ ప్రభుత్వం వేస్తుంది. దాన్ని ఈ నెల 25 నుంచి అకౌంట్లో వేస్తామని చెప్తున్నారు. ఖరీఫ్ స్టార్ట్ అయింది కాబట్టి. సో రైతు బంధుకు సంబంధించిన డబ్బులు రైతుల అకౌంట్లో పోయిన తర్వాత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇంకేంటి ఎన్నికల్లో ప్రజలను ఆకట్టుకోవడానికి సంబంధించి ఏం చేయబోతుందనే అంశంపైన క్లారిటీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనపడుతుంది. సో ప్రభుత్వం ఎన్నికలకు సిద్ధమవుతుంది. ప్రతిపక్షాన్ని కేసులు, విచారణల పేరుతో ఇబ్బందులు పెట్టడం ద్వారా ఈ రెండు కూడా రోడ్డుకో పక్క KTR విచారణ, ఇంకో పక్క కేబినెట్ సమావేశం జరుగుతూ ఉండడం ఆసక్తి కలిగిస్తోంది.